సిగ్గు ఉండాలి మీ నాయకులకి అక్కడ స్టోన్ ని పగల కొట్టని తోటి సిగ్గు లజ్జా ఉండాలి రైతులకు సంబంధించి చంద్రబాబు నూట డెబ్బై ఆరు కోట్ల పనులు మొదలెడితే రివర్స్ టెండరింగ్ పేరు చెప్పి రద్దు చేశాం ప్రకాష్ నందిని సురేష్ జడ్జికి ఇస్తున్నాం టెండర్ పిలుస్తున్నాం హై లెవెల్ కమిటీ జడ్జి ఎవరండి రిటైర్డ్ జడ్జి అది మన రెడ్డే ఈ ప్రకాష్ నంది సురేష్ వచ్చారు కదా ముగ్గురు ఎల్లవన్ను ఏ ప్రకాష్ టెండర్ వదిలేకపోతే కాళ్ళు తీస్తాం ఏ సురేష్ టెండర్ వదలకపోతే కాళ్ళు తీస్తాం మా రెడ్డే చేస్తాడని చెప్పి ఇలాగ బెదిరించి టెండర్లు తీసుకున్నారు నువ్వు అంటున్నావు కదా నిండుకుండలాగా వేయలేరుంది క్రాఫాలు ఇవ్వాలని దేనికి ఇవ్వాలయ సంవత్సరానికి ఆరు నెలలు ఖాళీ ఐదు సంవత్సరాలు ముప్పై నెలలు కనీసం నువ్వు టెండర్ పిలిచావా ఏలేరు చేసి రద్దు చేసావు టెండర్ పిలిచావా టెండర్ పిలవలేదు కనీసం ఎస్టిమేషన్ వేసావా ఎస్టిమేషన్ లేదు కాపాలలు ఎందుకయ్యా ఉందా అక్కడ నీకు నువ్వు రివర్ స్టాండర్ల పేరు చెప్పి నందిని సురేష్ ప్రకాష్కి చెప్పి ఇద్దరిని బెదిరించి నీ రెడ్డికి తీసుకుంటున్నావు ఏంటో రివర్ స్టాండరింగ్ ఇవాళ రివర్ స్టాండరింగ్ నూట డెబ్బై ఆరు కోట్లతో ప్రాజెక్ట్ అయిపోయింది ఇవాళ ఎనిమిది వందల యాభై అవుతుంది రేపు కూటమి ప్రభుత్వంలో చేసి తీరుతాం నీకు మోసగాళ్ళం కాదు ఇవాళ వరద పిఠాపురంలో ఉంటే నువ్వు ఎక్కడ తిరిగావా అక్కడ వరద ఉంది ఎక్కువ నష్టపోయింది ఎక్కడ పిఠాపురం గొర్రె గండి కోసింది నక్కలగండి కోసింది ఎక్కడికెక్కడ తెగిపోయి ముప్పై నాలుగు గండిలు పడ్డాయి నువ్వు ఎంత అందమైన కాలనీ కట్టావు జగనన్న కాలనీ నలభై ఎకరాలు అక్కడ పదిహేను లక్షలు నువ్వు కొట్టేసింది అరవై లక్షలు చుట్టూ నీరు మధ్యలో పేదవాళ్ళు ఏ ఎందుకు వెళ్ళలేదు అక్కడ మొన్న నేను మా పవన్ కళ్యాణ్ వెళ్ళలేదా నువ్వు ఎందుకు వెళ్ళకపోయావు అక్కడికి ఎందుకు నువ్వు కట్టుని కోల్ని కదా ఎందుకు వెళ్ళకపోయావు శుద్ధగడ్డే కొండకాల గొల్లప్రోలు ముంచుతుంది కదా అక్కడికి ఎందుకు వెళ్ళకపోయావు ఇవన్నీ కూడా కథలు చెప్పక ప్రజలకి